May పదవ తారీఖు శనివారం రోజున కుంభరాశి వారు మనస్సులో ఉండేటటువంటి మాటను బయటికి చెప్పబోతూ ఉన్నారు. అయితే May పదవ తారీఖు శని శ్రీ కాళికా దుర్గాదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. రెండు రోజుల్లో మీ యొక్క ఎలాంటి సమస్యకు అయినా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం లభించును. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, అలానే మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ పురుషుల వశీకరణం, అలానే ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్త కోడళ్ళ సమస్యలు, భార్య భర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇలాంటి ఏ సమస్యలకు అయినా ఖచ్చితంగా రెండు రోజుల్లో పరిష్కారం లభించబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి triple eight triple four six five eight four. ఇలాంటి ఎలాంటి సమస్యలకు అయినా, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలకు అయినా హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చెప్పబడును. వారం రోజున కుంభరాశి వారు మనస్సులో ఉండేటటువంటి మాట ఏది బయటికి చెప్పబోతూ ఉన్నారు, అలానే కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం ఎలా ఉంది అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే గోచార ఫలితాలు చాలా బాగున్నాయి. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మాత్రం మనస్సులో ఉండేది ఒకటి బయట పెట్టబోతూ ఉన్నారు. అయితే మనస్సులో ఉండేటటువంటిది ఏది బయట పెట్టబోతూ ఉన్నారో కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా తెలివితేటలు కలిగినటువంటి వ్యక్తులు. కుంభరాశిలో జన్మించాలి అంటే అదృష్టం ఉండాలి అని సాక్షాత్తు పండితులే చెబుతూ ఉన్నారు. అయితే చాలా మంది అనుకుంటూ ఉంటారు కుంభరాశికి అధిపతి శనిదేవుడు కదా, మరి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది కదా, వీరు అసలు జీవితంలో ఎదగనే ఎదగలేరు, ఏదో ఒక సమస్య వీరిని వెంటాడుతూనే ఉంటుంది అనేటటువంటి ఒక అంటే పెద్దలు అనుకుంటూ ఉంటారు కొంతమంది. అయితే నిజానికి ఇక్కడ వాస్తవం ఏమిటి అంటే గనక శనిదేవుడు అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చేస్తూ ఉంటారు. నిజానికి శనీశ్వరుని యొక్క అనుగ్రహం కలగాలి అంటే అదృష్టం ఉండాలి. శని భగవంతుడు ఒకసారిగానే అనుగ్రహించాడు అంటే గనక వారి దశ అనేది రాత్రికి రాత్రే మారిపోయే అవకాశం కూడా ఉంటుంది. అలా ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి అనుకూలంగా ఉంటుంది. గోచారం అయితే చాలా అనుకూలంగా ఉంటుంది. గోచార ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం నడుస్తున్నటువంటి కాలం చాలా బాగుంది, అనుకూలంగా ఉంది, స్థిరంగా ఉంటుంది. వీరు చేసేటటువంటి ఏ పని అయినా సరే వీరు అంటే మంచిగా సున్నితంగా ఆలోచించి తరువాత అది కరెక్టా కాదా, ఇది మనం చేయొచ్చా లేదా అనేటటువంటి దానిపైన పూర్తిగా ఆలోచించి ఆ తర్వాత మాత్రమే ఒక రంగంలోకి దిగడం అనేదైతే జరుగుతుంది ఈ యొక్క కుంభరాశి వారు. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి కూడా మంచి తెలివితేటలు ఉంటాయి, మంచి నాలెడ్జ్ని కలిగి ఉంటారు. శనీశ్వరుడు అంటే శనీశ్వరుని అనుగ్రహాన్ని కూడా ఎప్పుడూ కలిగి ఉంటారు, దైవానుగ్రహం ఉంటుంది. నిజానికి ఈ రాశిలో జన్మించిన వారికి ఉద్యోగపరంగా చూసుకున్నా సరే చాలా బాగుంటుంది. ఉద్యోగం కూడా అనుకూ అనుకూలంగా ఉంటుంది. అనుకున్నటువంటి సమయంలో కూడా వీరు సాధిస్తారు. అంటే పట్టుదల అధికంగా ఉంటుంది కుంభరాశి వారికి. అనుకున్నది అనుకున్నట్టుగా సాధించేటటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అంటే అది కుంభరాశి వారే అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకైతే చాలా బాగుంది. ప్రస్తుతం అయితే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి విపరీతమైనటువంటి రాజయోగం అయితే పట్టే అవకాశం అయితే ఉంటుంది కుంభరాశి వారికి. విపరీతంగా కూడా కలిసి వస్తుంది కుంభరాశి వారికి. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ విధంగా ఉంది అని చెప్పుకోవచ్చు. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు తన మనస్సులో ఎంతో కాలంగా దాచుకుంటున్నటువంటి ఒక నిజం అనేది ఈ సమయంలో బయటికి రాబోతూ ఉంది. అంటే కొన్నిసార్లు ఈ రాశి వారు ఏమనుకుంటారు అంటే అస్సలు కూడా ఆ విషయాన్ని బయట పెట్టకూడదు అని చాలా వరకు కూడా వారి మనస్సుని వారి మైండ్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. ఎవ్వరితో చెప్పుకోవద్దు, ఇది ఇలానే ఉండాలి, ఇది రహస్యంగానే ఉండాలి అని ఒక భావన ఉంటుంది వారిలో. అలాగని చాలా వరకు కూడా ఆ నిజాన్ని దాస్తూనే ఉంటారు. కానీ కొన్నిసార్లు గ్రహాలు వదిలిపెట్టవు. అంటే మన మనస్సు ఎలా ఉండాలి అన్న దానికి కారణం గ్రహాలే. మనం ఏది చేస్తున్నా అది దానికి కారణం గ్రహాలే. ఆ గ్రహాలు అనుకూలంగా ఉండి మనము నిశ్చల స్థానంలో గ్రహాలు అన్నీ కూడా ఉంటే గనక మన మనస్సు కూడా అంతే ప్రశాంతంగా ఉంటుంది. మన మనస్సు ఏదైతే ప్రశాంతంగా ఉంటుందో మన మైండ్ కూడా దాని మాటే వింటుంది. కానీ కొన్ని సమయంలో మాత్రం గ్రహాలు అనేవి మనకు అనుకూలంగా లేనప్పుడు, గ్రహాలు అనేవి మనకు అనుకూలించినప్పుడు, ఇక గ్రహాలు అనేవి మనకు ప్రతికూలంగా ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మన మనస్సు మన మైండ్ ఏది కూడా మన మాట వినదు. గ్రహాలు ఎలా చెబితే అదే అన్నట్లుగా ఉంటుంది. మన ఆలోచన విధానం పూర్తిగా గ్రహాల అంటే గ్రహాలపై ఆధారపడి ఉంటుంది. అయితే మరి ఈ గ్రహాలు అన్నీ కూడా మనకు అనుకూలించి ఈ గ్రహాల అనుకూలతతో మనం ముందుకు సాగిపోవాలి. మనం ముందుకు సాగిపోయి గ్రహాల యొక్క అనుకూలతతో మనం బాగుండాలి అనుకుంటే గనక తప్పకుండా కూడా గ్రహాలు అనేవి అనుకూలించి మన సమస్యలు తొలగిపోయి మనకు అదృష్ట యోగం పట్టాలి అంటే గనక మీరు శనిదేవుణ్ణి పూజించండి, నవగ్రహాలను పూజించండి. ముఖ్యంగా మీరు ఎలాంటి అంటే మీ మనస్సులో ఉండేటటువంటి ఎలాంటి నిజం బయటికి వస్తుంది కుంభరాశి వారికి, ఎలాంటి నిజం వీరు బయటికి చెప్పబోతూ ఉన్నారంటే చాలా కాలంగా చాలా దాచినటువంటి విషయం అన్నమాట. అంటే ఏదైనా ఒక వ్యక్తితో మీరు ప్రేమలో ఉండటం కానీ, లేదా మీరు ఒక స్థలాన్ని ఎవ్వరికీ తెలియకుండా అంటే ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా కూడా చాలా రహస్యంగా తీసుకోవటం కానీ, డబ్బుని చాలా రహస్యంగా దాచుకోవటం కానీ చేసి ఉన్నారో అది ఈ సమయంలో అయితే బయటికి వస్తుంది అని చెప్పుకోవచ్చు. మీకు డబ్బు పరంగా డబ్బు విషయంలో ఉన్నటువంటి ఒక అంటే పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి మీకు అంటే చాలా రహస్యంగా దాచి ఉన్నారో అవి మీరు ఎంత రహస్యంగా దాయాలి అనుకున్న ఈ సమయంలో దాగకపోవచ్చు. అవన్నీ కూడా ఈ సమయంలో బయటపడే అవకాశం కూడా ఉంటుంది ఈ యొక్క రాశి వారికి. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మాత్రం గోచారం ఈ విధంగా ఉంది, గోచార ఫలితాలు మాత్రం ఈ విధంగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎంతగా దాచాలి అనుకున్నా ఇక అది దా దాగకపోవచ్చు. అది ఖచ్చితంగా కూడా బయటికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది కుంభరాశి వారికి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ విధంగా ఉంటుంది. వారు ఎంత దాయాలి అని ప్రయత్నించినా ఇది వరకు దాచినా సరే కానీ ఇప్పుడు మాత్రం ఆ రహస్యం దాగదు. అలానే మీరు చాలా కష్టపడి చాలా రహస్యంగా అంటే మీరు మంచి పనులే చేస్తూ ఉంటారు. మీరు డబ్బుని దాచటం కానీ, మంచిగా సేవింగ్స్ చేయడం కానీ, ఉపయోగపడే పనులే చేస్తూ ఉంటారు తప్ప వృధా ఖర్చులు అనేవి పెట్టరు. దేనికి కూడా కుంభరాశి వారు వృధాగా డబ్బుని ఖర్చు చేయరు. వీరికి ఈ విషయంలో మాత్రం హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే అసలు వీరు ఏ విషయంలో వీరి అంటే వీరి అంటే సోకులకి కావచ్చు, అంటే వీరు మేకప్కి ఇలాంటి వాటికి అస్సలు రూపాయి కూడా ఖర్చు పెట్టరు. ఎప్పుడూ కూడా ఫ్యూచర్ ప్లానింగ్స్నే వేస్తూ ఉంటారు. ఫ్యూచర్లో ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఫ్యూచర్లో డబ్బుకి లోటు అనేది లేకుండా ఉండాలి అనేటటువంటి ఆలోచన భావం అయితే కుంభరాశి వారికి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. అది మీకు ఫ్యూచర్లో ధన నష్టం లేకుండా కూడా కాపాడుతుంది. అలా కుంభరాశి వారికి ఈ విధంగా అయితే ఉంటుంది. ఖచ్చితంగా కూడా కుంభరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కూడా అనుకూలంగానే ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక వీరు మనస్సులో ఉండే మాటను ఎంత దాచుకోవాలి అన్నా దాగకుండా అది ఏదో ఒక రూపంలో అయితే బయటపడే సమయం అయితే వచ్చేసింది అని చెప్పుకోవచ్చు కుంభరాశి వారికి. ఇక కుంభరాశి వారు ముఖ్యమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా ఇంట్లో డిస్కషన్ అనేది జరుగుతూ ఉంటుంది. నిలిచిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో పూర్తవుతాయి. భాగస్వామితో పిల్లలతో ఉన్నటువంటి విభేదాలు తొలగిపోయి ఇక మీ మీ ఇంట్లో సంతోషం నెలకొంటుంది అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి గతంలో కంటే కూడా ప్రస్తుతం బాగుంది. అలానే కొంతమంది కష్టాల్లో ఉన్నారు, ఉండి ఉంటారు. ఎందుకంటే ఖచ్చితంగా కూడా కష్టాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. కానీ కొంతమంది ఎన్ని పూజలు చేసినా, ఎన్ని నోములు నోచినా సరే కొన్ని కష్టాలు అనేవి తొలగిపోవు. ఆర్థికంగా సమస్యలు పట్టి పీడిస్తూనే ఉంటాయి. అలాంటి వ్యక్తులకి ఈ సమయం అయితే కాస్త రిలీఫ్గా ఉండవచ్చు. ఇష్టదైవ ఆరాధన చాలా మేలు చేస్తుంది. కనుక మీరు ఇష్ట దైవాన్ని ఆరాధించండి. అప్పుడు మీ సమస్యలు తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి మనస్సులో ఉండే మాట బయటికి వస్తుందనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.